శ్రీ గురుభ్యో నమః. శ్రీ క్రోధినామ సంవత్సరం, దక్షిణాయనం, భాద్రపద మాసం, వర్ష ఋతువు, బహుళపక్షం, మంగళవారం, 24 సెప్టెంబర్ 2024, సప్తమి మధ్యాహ్నం 12:39 వరకు, మృగశిర నక్షత్రం రాత్రి 9:53 వరకు, వర్జం లేదు. దుర్ముహూర్తం ఉదయం 8:30 నుండి 9:18 వరకు, రాత్రి 11:01 నుండి 11:49 వరకు, రాహుకాలం మధ్యాహ్నం 3 గంటల నుండి 4:30 గంటల వరకు, శుభ సమయం లేదు. ద్వాదశ రాసుల వారు ఈరోజు చేసుకోదగిన పూజలు. మంగళగౌరీదేవి అష్టోత్తరం చదువుతూ ఆరావళి కుంకుమతో అర్చన జరిపించండి. లక్ష్మీ తామర ఒత్తులతో అష్టమూలికా తైలంతో దీపారాధన చేయండి. swathi herbals శ్రీశైలం వారి అష్టమూలికా తైలము నిత్య దీపారాధన నూనె. ఈ నూనెలో 8 రకాల మూలికలు కలపబడ్డాయి. వంటల్లోకి ఇది ఉపయోగించుకోకూడదు, గమనించగలరు. mesharasi కుటుంబ సభ్యులను కలిసి ఆనందంగా గడుపుతారు. పోటీ పరీక్షల్లో విజయం సాధిస్తారు. vrushabharasi ఆరోగ్య వాహనాల విషయంలో నిర్లక్ష్యం తగదు. కోపతాపాలకు దూరంగా ఉండండి. మిథున రాశి బంధువులను కలిసి ఆనందంగా గడుపుతారు. వివాదాలకు దూరంగా ఉండండి. karkataka రాశి చిన్ననాటి మిత్రులను కలిసి ఆనందంగా గడుపుతారు. నూతన వస్తు సేకరణ. సింహరాశి ఆర్థిక లావాదేవీలు లాభసాటిగా సాగుతాయి. క్రయ విక్రయాలలో ప్రోత్సాహం లభిస్తుంది. కన్యారాశి ఉద్యోగాలలో ఎదురైన ఆటంకాలు కొంతవరకు తొలగుతాయి. ఆరోగ్య వాహనాల విషయంలో కాస్త జాగ్రత్త అవసరం. తులారాశి మిత్రులతో ఏర్పడిన తగాదాలు పరిష్కరించుకుంటారు. సోదరుల నుండి కీలక సమాచారం అందుతుంది. వృశ్చిక రాశి వృత్తి వ్యాపారాలలో అనుకూలత, సంఘంలో గౌరవం పెరుగుతుంది. పోటీ పరీక్షల్లో విజయం సాధిస్తారు. danussu రాశి ఉద్యోగాలలో స్థాన మార్పులు ఉంటాయి. వివాదాలకు చాలా దూరంగా ఉండండి. అనుకోని అవకాశాలు లభిస్తాయి. makara రాశి నూతన ప్రయత్నాలలో ముందడుగు వేస్తారు. ఆర్థిక లావాదేవీలు లాభసాటిగా సాగుతాయి.
కుంభరాశి ఆకస్మిక ప్రయాణాలు లాభిస్తాయి. దూర ప్రాంతాల నుంచి వచ్చిన వార్త ఆనందం కలిగిస్తుంది. meenarasi కొత్త కార్యక్రమాలకు శ్రీకారం చుడతారు. ప్రముఖులతో కలయిక, క్రయ విక్రయాలలో లాభాలు పొందుతారు.